Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన ఛానల్లో క్విక్గా చేసుకునే బూరెల రెసిపీ మీతో షేర్ చేసుకుంటానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. స్వీట్ తినాలనిపించినప్పుడు కేవలం పదిహేను నిమిషాల్లో ఇలా బూరెలు చేసుకోవచ్చు. హెల్దీగా గోధుమ పిండితో చేశాను. పిల్లలు స్కూల్ నుండి రాగానే స్నాక్గా ఇవ్వడానికి కూడా ఈ బూరెలు చాలా బాగుంటాయండి. తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా తక్కువ టైంలో అప్పటికప్పుడు చేసుకునే ఈ బూరెల్ని ఎలా చేసుకోవాలో ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ గోధుమ బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దానండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని దానిలోనికి ఒక కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఒక కప్పు బెల్లానికి ముప్పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇలా మొత్తం కలుపుకుంటూ బెల్లం మొత్తం కరిగించుకోండి. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఒక పొంగు వచ్చేంత వరకు ఈ బెల్లం వాటర్ని మరిగించుకోండి. చూడండి, ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత దీనిలో ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పౌడర్ని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక బౌల్ తీసుకొని దానిలోనికి ఒకటిన్నర కప్పు గోధుమ పిండిని తీసుకోండి. తర్వాత మనం ముందు మరిగించుకున్న బెల్లం వాటర్ని ఇలా ఫిల్టర్ సాయంతో యాడ్ చేసుకోండి. ఏమైనా నలకలు ఉంటే పిండిలో యాడ్ అవ్వకుండా ఉంటాయి. ఇలా కొంత వాటర్ని యాడ్ చేసుకొని ఫస్ట్ ఈ వాటర్ అంతా ఈ పిండిలో కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత మిగిలిన వాటర్ని కూడా మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ పిండి మొత్తం బాగా పట్టేలాగా మొత్తం కలుపుకోండి. ఈ విధంగా బెల్లం వాటర్ మొత్తం పిండిలో కలిసిన తర్వాత మన కన్సిస్టెన్సీ కొంచెం జారుగా ఉండాలి. అందుకనేసి మనం వాటర్ని మరి కొంచెం యాడ్ చేసుకోవాలి. మనం బెల్లం మరిగించిన గిన్నెలోనే మరి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని అది కూడా ఈ పిండిలో యాడ్ చేసి మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. చూడండి, మనకి ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ. తిక్కుగా ఉండాలి, అలా అని మరీ పల్చగా ఉండకూడదు. ఇలా కన్సిస్టెన్సీ కలుపుకున్న తర్వాత దీనిలోనికి కొంచెం సాల్ట్ని, కొంచెం బేకింగ్ సోడాని యాడ్ చేసుకొని ఇవి కూడా మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. మనకి పిండి అనేది ఎక్కడా ఉండలేకుండా చూపిస్తున్నానుగా చూడండి, ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఈ విధంగా వచ్చేలాగా కలుపుకోండి. ఇలా మొత్తం అన్నీ కలిసిన తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత గుంత గరిటెతోటి ఇలా పిండిని తీసుకొని ఆయిల్లో యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్లో యాడ్ చేసిన తర్వాత అప్పం ఇలా పైకి రాగానే దాని మీద ఈ విధంగా ఆయిల్ని చల్లుతూ పొంగేంత వరకు ఇలా ఆయిల్ని చల్లండి. చూడండి, మనకైతే చక్కగా పొంగింది కదా. ఇప్పుడు రెండో వైపు కూడా ఫ్లిప్ చేసుకుంటూ రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ నుండి తీసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. అదేవిధంగా మరొకటి కూడా యాడ్ చేశానండి. దాన్ని కూడా ఇలా ఆయిల్ నుంచి తీస్తున్నాను. మీరు కావాలంటే ఇలా ఒక్కొక్కటిగా అయినా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా ఒక దాంట్లోనే రెండు మూడు యాడ్ చేసుకోవచ్చు. ఒకటి యాడ్ చేసిన తర్వాత అది పైకి తేలిన తర్వాత అది బాగా పొంగాక మరొకటి యాడ్ చేసుకొని అలాగైనా చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడానికి కొంచెం ప్రాక్టీస్ ఉంటే ఈజీగా చేసుకోవచ్చు అండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే అలా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ చేసుకోవచ్చు.
ఎలా చేసినా కానీ మనకి చక్కగా పొంగుతాయండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. చూడండి, ఈ విధంగా వీటిని కూడా ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకొని ఇలా ఆయిల్ నుండి తీసివేయండి. అంతేనండి, చాలా సింపుల్ కదా. తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి పిల్లలకి హెల్తీగా ఇలా చేసి పెట్టండి. మీకు ఇలా ఇష్టం లేకపోతే బ్యాటర్ని మరికొంచెం పలచగా చేసుకొని దోశలా అయినా పిల్లలకు పోయొచ్చు. మరి ఈ గోధుమ పిండితో చేసిన బూరెల రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. And thank you for watching.